హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పబోతున్నాను. అలాగే ఇంట్రెస్ట్గా ఉంటుంది, ప్లస్ మీకు యూస్ఫుల్గా కూడా ఉంటుంది, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా కూడా. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్గా ఏదో ఒక పాయింట్ అనేది మీకు టచ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకా ఫస్ట్ అయితే మన వ్లాగ్ విషయానికి వస్తే, మార్నింగ్ నేనైతే ఈరోజు 6:30కి అట్లా లేసాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అంటే మార్నింగ్ లేసి వంట చేయడమే. ఇంకా ఏంటంటే శివరాత్రి రోజైనా ఏ రోజైనా కూడా మా వారికైతే డ్యూటీ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు. ఇంకా మార్నింగ్ లేవగానే యథావిధిగా వంట అయితే స్టార్ట్ చేశాను. కానీ ఈరోజు అయితే స్పెషల్గా నేనైతే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలనుకుంటున్నానండి. అది ఏంటి, ఎలా మొదలు పెట్టాలి, ఏంటి అనేది ఈ రోజు నుండి డిసైడ్ అవ్వాలి అని అనుకుంటున్నాను. అంటే ఈ 2 డేస్లో నేను డిసైడ్ అయిపోయి, ఇప్పుడు ఫిబ్రవరి లాస్ట్ ఎండింగ్కి వచ్చేసింది కదా, ఈ 2 డేస్ అంటే ఈరోజు 26th, 27, 28th లోపు నేను డిసైడ్ అయిపోయి మార్చి 1 నుండి నేను కొన్ని కొత్తగా చేంజెస్ అనేది చేసుకోవాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. అవి ఏంటి అనేది మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే అర్థమవుతుంది, తప్పకుండా చూస్తూ ఉండండి. ఇంకా మార్నింగ్ అయితే చెప్పాను కదా, ఈరోజైతే ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకోవడం మాత్రం మొదలు పెట్టేశాను. మా వారైతే ఈరోజు కూడా ఆఫీస్ ఉంది, తను వెళ్తున్నారనమాట. అందుకనే వంట చేశాను మార్నింగే. నేనైతే ఏమి ఇప్పుడు టిఫిన్ అట్లా ఏం చేయట్లేదు. ఎందుకు ఏంటనేది కూడా మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చెప్పాను కదా ఈరోజు స్పెషల్గా ఉంటుంది వ్లాగ్ అనేది. అండ్ ఇంక ఇప్పుడైతే ఇదిగోండి, మొన్న ఎక్వేరియంలో అయితే ఫిష్లు అయితే వేశారు కదా, అయితే వాటర్ అనేది చేంజ్ చేస్తున్నారు. ఎందుకు 2 డేస్కే వాటర్ చేంజ్ చేయడం జస్ట్ అంటే వినడనమాట వాడు. ఇంకా అందుకనే మా వారైతే ఇదిగోండి ఈ విధంగా అయితే దీన్ని ఎక్వేరియంలో ఉన్న వాటర్ అనేది తీసేసి మళ్ళీ కొత్త వాటర్ అయితే వేస్తున్నారు. దాంట్లో ఒక ఫిష్ అయితే పాపం పోయింది. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ దానికి సరిగా, చెప్పాను కదా మాకే ఆక్సిజన్ అనేది సరిపోవట్లేదు ఆ ఇంట్లో, ఎందుకంటే వెంటిలేషన్ లేదు కదా. ఇంకా అది లోపల పెట్టేసరికో ఏమో పాపం దానికి ఆక్సిజన్ అందక అట్లా అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా మేము ఉన్నంతసేపు అయితే ఇలా బాల్కనీలోనే పెట్టేస్తున్నాము. మేము బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం లోపల పెడుతున్నాము. ఆ తర్వాత కూడా బయట పెట్టచ్చు ఇక్కడ బాల్కనీలో, కానీ ఎందుకులే మళ్ళీ రిస్క్, ఏదైనా వస్తే పాపం మళ్ళీ ఏమవుతుందా అని చెప్పేసి ఇంకా డోర్ ఓపెన్ చేసి ఉంచాం కదా అట్లా అనమాట. ఇటు సైడ్ వెనక సైడ్ బాల్కనీలో. ఇంక ఇప్పుడైతే దీంట్లో వేసి ఆ ఫిష్లు అయితే మళ్ళీ వాటర్ అనేది చేంజ్ చేస్తున్నారు. ఇంకా మా వారికి అయితే టైం అవుతుంది, తనేమో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోవాలి, నేను వెళ్ళిపోవాలి, మళ్ళీ టైం అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. కొంచెం దూరం కాబట్టి ఇంకా తొందరగానే వెళ్తున్నారు. ఇంకా ఈరోజు అయితే జ్యూస్ అయితే తాగుతున్నానండి. నేను ఏమి తినొద్దని అనుకున్నాను, కానీ అయితే ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్ ఏం కాదు. కానీ ఇదిగోండి కొంచెం జ్యూస్ అయితే తాగుతున్నాను. ఇంకా జ్యూస్ ఖచ్చితంగా తాగాలి. లేదంటే కడుపులో ఏదో ఒకటి పడాల్సిందే అనమాట. టీకి బదులు నేను జ్యూస్ తాగుతున్నాను అంతే. అది కొంతమంది టీ కూడా తాగుతూ ఉంటారు కాబట్టి ఆ టీకి బదులు నేను ఈరోజు జ్యూస్ తాగాను అనమాట కొంచెము. అది కూడా కొంచెమే తాగాను. అది కూడా తాగకపోతే ఇంకా నీరసమైపోతాను. ఎందుకు కానీ తెలియదు. మరి కొంచెం కూడా పడకపోతే కడుపులో ఏదోలా ఉండిపోతుంది. మా చిన్నోన్నైతే ఇదిగోండి వేలు పైన ఇలా బీట్రూట్ జ్యూస్ పడింది. అయితే మా చిన్నోడా నా వేలు మళ్ళీ కట్ అయింది అంటే వాడు ఒకటేసారి షాక్ అయింది. మమ్మీ ఏమైంది ఏమైంది ఏమని చేసి టెన్షన్ పడ్డాడు అనమాట. అట్లా ఒకసారి అట్లా చేశాను వాడిని. అయితే అది వీడియో షూట్ చేయలేదు, అనుకోకుండా నార్మల్గా వాడి పైన అట్లా చేశాను అనమాట. ఇంకా కొంచెం ఉంచితే జస్ట్ అయితే తాగాడు అనమాట. చిన్నోడు కొంచెం తాగట్లేదు కానీ జస్ట్ అయితే ఇష్టంగా తాగుతున్నాడు బీట్రూట్ క్యారెట్ జ్యూసు. పిల్లలకి కూడా తాగిపించాలి. ఒక్కొక్క రోజు చిన్నోడు తాగుతున్నాడు, ఒకరోజు జస్ట్ తాగుతున్నాడు. ఇక నేనైతే డైలీ తాగుతున్నాను అనమాట బీట్రూట్ క్యారెట్ జ్యూసు. ఇంకా దాంట్లో సొరకాయ కూడా కలిపితే ఇంకా బాగుంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే నాకు తెలిసింది, గోధుమ గడ్డి ఉంటుంది కదా, గోధుమ గడ్డి జ్యూస్ కూడా తాగితే బ్లడ్ అనేది ఇంకా పెరిగిద్దంట. చూడాలి ఒకసారి ట్రై చేయాలి అది. అండ్ ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోవచ్చింది. మా వారైతే వెళ్ళిపోయారనమాట, బాక్స్ పెట్టిచ్చేసాను. ఇంకా పిల్లలైతే అంటే ఫోన్ చూస్తున్నారు. ఇంకా నేనైతే ఇదిగోండి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మాప్ పెట్టేసి నీట్గా తుడిచేసుకొని ఇంకా డోర్ కర్టన్స్ అయితే చేంజ్ చేశాను అనమాట. ఇంకా జస్ట్ అయితే హెల్ప్ చేస్తున్నాడు, ఒక్కొక్క దానికి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంకా దానికి బయట మనకి దర్వాజకైతే నేనైతే ఇలా ఒకటి స్టోన్స్ అయితే పెడతా ఉంటాను అనమాట. అది కూడా కొంచెం దుమ్ము పట్టేసినట్టుగా ఉంది, దాన్ని కూడా కడిగేస్తున్నాను. కడిగేసి ఇంకా అది కూడా పెట్టేస్తామని. ఇంకా బయట అయితే నీట్గా తుడిచేసి ముగ్గు కూడా వేసేసుకోవాలి. ఇంకా శివరాత్రి అంటే స్పెషల్ కదా, చెప్పాను కదా నేను. ఇంకా నేనైతే కొన్ని కొన్ని చేంజెస్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నాను నా లైఫ్లో అయినా, ప్లస్ నేను డైలీ రొటీన్స్లో అయినా కూడా. అలా ఈరోజు వ్లాగ్ అనేది ఉండబోతుందనమాట. ఇదిగోండి బయట అయితే ఇంకా ఇక్కడైతే పెట్టేస్తున్నాను. మాకైతే చెప్పులు అయితే ముందే పెట్టేశారనమాట. దానికి స్టాండింగ్ కాదు, సెల్ఫ్లు కట్టించేశారు కాబట్టి. ఇదిగోండి ఇదైతే అటు ఇటు లాగడం వల్ల మొత్తానికి లూజ్ అయిపోయింది వైరు. ఇంకా దీన్ని అయితే ఒక ముడి వేస్తున్నాను. ముడి వేస్తే టైట్ అయిపోతుంది. దాన్ని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా టైట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మరి మాటి మాటికి మనం అవి కొనాలన్నా కూడా కష్టమే కదా. 20 రూపీస్ అట్లా ఉంటుంది. అది మొత్తానికి పాడైపోయేదాకా ఇంకా అట్లనే అడ్జస్ట్ చేసుకుంటూ ముడేసుకుంటూ సెట్ చేస్తూ ఉంటాను నేనైతే. ఇదిగోండి మొత్తానికి కొత్త డోర్ కర్టెన్ అయితే పెట్టేస్తాను కదా. ఇంక ఇప్పుడైతే దీనికి ఇదైతే పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత లుక్ అయితే బాగుంది.
నాకెందుకో మనీ ప్లాంట్ పెట్టుకోవాలని బాగా ఉందండి. కానీ మనీ ప్లాంట్ అనేది అస్సలు గ్రో అవ్వట్లేదు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మనీ ప్లాంట్ గ్రో అవ్వాలని నాకు చాలా ఇష్టం అనమాట. కానీ మనీ ప్లాంట్ అయితే గ్రో అవ్వట్లేదు. అంటే కొంచెమే ఉంటుంది. మనీ ప్లాంట్ గ్రో అయితే బాగుండేది చూడ్డానికి లుక్, కానీ అవ్వట్లేదు. మొత్తానికైతే డోర్ కర్టెన్స్ చేంజ్ చేశాను. ఇల్లంతా చూసారు కదా, నీట్గా అయిపోయింది. బయట కూడా ముగ్గు కూడా వేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది రోజు, ఎందుకో తెలియదు. కొంచెం నాకెందుకో మూడ్ ఆఫ్గా ఉన్న ప్రతిసారి నేను నాకు నేనుగా మోటివేట్ చేసుకుంటూ ఉంటానండి. అప్పుడే మనం లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాము. లేదు ఇంకా మూడ్ ఆఫ్గా ఉన్నాము అని చెప్పేసి అలానే ఉన్నామంటే మన లైఫ్ అనేది అక్కడే ఆగిపోతుంది. నిజంగా నాకు అలా అనిపించింది. ఎందుకో నాకు నిన్నటి వరకు కూడా ఏదోలా ఉంది, తెలియని బాధ, అసలు ఏం చెప్పాలో ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. అలాంటి ఎమోషనల్ ఫీలింగ్స్లో ఉన్నాను అనమాట నేను. కానీ ఈరోజు అయితే కొంచెం నేను పాజిటివ్ కావాలి, నా మైండ్ కూడా పాజిటివ్గా ఉండాలి, ఇల్లంతా కూడా పాజిటివ్నెస్ అనేది స్ప్రెడ్ అవ్వాలి అని చెప్పేసి నేనైతే ఈరోజు ఇలా అయితే జరుపుకున్నాను అనమాట శివరాత్రి. చూసారు కదా, బయట అయితే మంచిగా అలంకరించుకొని ఇంకంత ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. ఈరోజు బొబ్బట్లు చేద్దామని చెప్పేసి. ఇంకా జస్సుకి మా వారికి కూడా చాలా ఇష్టము, చిన్నోడైతే తినడు. ఇంకా చెప్పాను కదండి, ఈరోజు మనసు ఎలానో ఉంది, అస్సలు బాగాలేదు. ఈరోజు ఎట్లాగైనా పూజ చేసుకోవాలని నాకు అనిపించింది. అందుకనే ప్రశాంతంగా మంచిగా తలస్నానం చేసి మంచిగా పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ చేసుకున్న ప్రతిసారి నాకు ఏదో తెలియని పాజిటివ్నెస్, అదొక వైబ్రేషన్ లాగా వచ్చేస్తుంది అనమాట. అంత హ్యాపీగా అనిపిస్తుంది. చేసుకోలేని అప్పుడు నాకు ఎందుకో తెలియని బాధ అనేది ఉంటుంది. చేసుకున్న ప్రతిసారి హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు ఏంటో నాకు చాలా ప్రశాంతంగా ఏదోలా ఉంది, నేను చెప్పుకోలేని బాధలు కూడా ఏమైనా తీరుతాయేమో అన్న ఫీలింగ్లో ఉంది. మనసు ప్రశాంతంగా ఉంచుకొని మంచి మనసుతో నేనైతే కొన్ని విషయాలు అయితే కోరుకున్నాను అనమాట. కోరుకొని మంచి మనసుతో నేనైతే ఈరోజు పూజ అయితే చేసుకున్నాను. అదేంటి అనేది మీకు తర్వాత అర్థమవుతుంది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టైం వచ్చేసి అప్పటికి 11:30 అవుతుంది. చెప్పాను కదా, అప్పుడు నేను కొంచెం ఒక టీ గ్లాస్ అంత జ్యూస్ తాగాను అంతే, బీట్రూట్ క్యారెట్ జ్యూస్. ఇంకా తర్వాత వాటర్ కూడా తాగలేదు. ఇంక ఇప్పుడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నాను. ఇంకా పొద్దునైతే నేను కొంచెం తోటకూర ఉండే, ఆ తోటకూరలోనే కొంచెం పెసరపప్పు వేసేసి పప్పు చేశాను, తోటకూర పప్పు. ఇంకా ఇప్పుడు దాంట్లో టమాటా పప్పు, సారీ టమాటా పచ్చడి వేసుకొని అయితే తింటున్నాను. ఇంకా జస్ట్ అయితే తినట్లేదు, చిన్నోడు నేను తింటున్నాము.
ఏమో చెయ్యి.
జస్ట్ ఏమో ఇప్పుడు మేము తినేటప్పుడు టేస్ట్ ఎట్లా ఉందో చూసి తింటాడంట.
ఆకలేస్తే అది తింటారా? అన్నం తినమనంటే నా చేతులు ఏమున్నది, నా చేతులు
వాడికి ఒక్కొక్కసారి ఏంటంటే టేస్ట్లు కావాలి, లేదంటే తినడు.
అయితే ఎందుకో తెలియదు, చెప్పాను కదండీ! చాలా అంటే చాలా లోగా అనిపిస్తుంది మైండ్ అనేది. ఎందుకో తెలియని అసలు నాకే అర్థం కావట్లేదు. నేనెందుకు ఫీల్ అవుతున్నానో, నేనెందుకు అంటే నా మనసులో ఎందుకు ఇంత బాధ అనేది ఉంది అనేది నాకే అర్థం కావట్లేదు. అది ఎందుకలా వస్తుందో, ఏంటో అస్సలు ఏం అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో ఇలానే ఉంటదేమో తెలియదు. కానీ మనసంతా దిగులుగా ఏదో బాధ అయితే ఉంది ఖచ్చితంగా. అది ఏంటి అనేది నాకే అర్థం కావట్లేదు. కానీ బాధైతే ఖచ్చితంగా ఉందండి. కానీ అది చెప్పుకోలేనేమో, అసలు నాకే అర్థం కావట్లేదు. ఎందుకు నేను ఇలా ఉన్నాను, ఏంటి అనేది. కానీ ఇప్పటి నుండి, ఈ రోజు నుండి నేను ఏదైనా నా మనసులో ఏదైనా దిగులు, బాధ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇప్పటి నుండి దూరం చేసుకోవాలి అని అయితే స్ట్రాంగ్‌గా డిసైడ్ అయ్యాను. కానీ నేను ఎప్పుడు ఏదో ఏం బాధపడినా కూడా, ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా నాకు నేనుగా మోటివేట్ చేసుకుంటూ ఉంటాను. అంటే నేను ఇలా ఉండకూడదు, నేను ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటది. నేను దేని గురించి ఆలోచించకూడదు అనే ఒకే ఒక ఇదితోనే నేనైతే చేస్తా ఉంటాను. కానీ మనకే తెలియకుండా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది మన వెంటనే ఉంటాయన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్‌ని కూడా మనం పట్టించుకోకూడదు అని డిసైడ్ అయ్యాను. అయితే ఎందుకు ఇంత స్ట్రాంగ్‌గా డెసిషన్ తీసుకున్నానంటే కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఏమంటారు జీవిత సత్యాలు అంటారు కదా! అలా అనమాట. కొన్ని విషయాల్లో మనం నేర్చుకునేది బాగా ఉంటదనమాట. అంటే ఏదైతే మనకి చెడు జరిగిద్దో ఆ చెడులోనే మనం మంచిని వెతుక్కోవాలి. అలా మా లైఫ్‌లో కొన్ని కొన్ని జరిగినాయి కాబట్టి వాటిల్లో నుంచి మేము బయటపడాలి, బావుండాలి అనేది నేను అలా డిసైడ్ అయ్యాను. కానీ మనకంటే బాధలు ఉన్నవాళ్ళు, మనకంటే ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఉన్నారు కదా! మనం ఎందుకు ప్రతి చిన్న విషయానికి ఇంత బాధపడాలి? మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అని ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. అది నేను ఇలా ఈరోజు ఆలోచించాననమాట. అంటే ప్రతి దాన్ని నేను ఎందుకో తెలియదు, నా మైండ్‌లో చిన్న విషయాన్నైనా కూడా పెద్దగా ఆలోచిస్తూ ఉంటాననమాట. అది అస్సలు మర్చిపోలేను. మా వారు అదే అంటుంటారనమాట. ఎందుకు నువ్వు ప్రతి చిన్న విషయాన్ని పెద్దగా ఆలోచిస్తావు? అది అక్కడికక్కడే మర్చిపోవాలి. అది ఎప్పటికీ గుర్తుపెట్టుకోకూడదు. గుర్తుపెట్టుకున్నావు అంటే నువ్వు ఇంకా దాంట్లో నుండి మనకి మన హెల్త్ ప్రాబ్లమ్సే వస్తాయి. మన మైండ్ పాడైపోతది అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నాకెందుకో తెలియదు, అప్పుడప్పుడు అలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతూ ఉంటాననమాట. అంటే ఎవరికి చెప్పుకోలేను కొన్ని కొన్ని విషయాలు నేను. అది ఏదైనా ఉంటే మా వారితోనే చెప్పుకుంటాను కానీ ఇంకా అసలు వేరే ఏ విషయం కానీ బయట అసలు చెప్పుకోవడానికి నాకు అసలు ఇష్టం ఉండదు. కానీ మరీ నాకంత పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే అది కూడా లేదు. అవి చిన్న చిన్న ప్రాబ్లమ్సే. కానీ ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్సే నాకు నా మనసుని ఎందుకు అలా బాధ పెడతా ఉంటాయన్నమాట. ఈ చిన్న బాధలనే ఓర్చుకోలేకపోతున్నాను. ఇంకా ఏం చేస్తానో ఏమో అనిపిస్తది ఒక్కొక్కసారి. కానీ కొంతమందికి అవి చిన్న బాధలే అనిపించొచ్చు. కానీ నా విషయంలో మాత్రం నాకు అది చాలా పెద్ద పెద్ద స్ట్రగుల్స్ అనమాట.
అట్లా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. ఒక్కొక్కసారి నా మైండ్ అనేది నాకే అసలు అర్థం కాదు. అసలు ఎందుకు బాధపడుతున్నానో అర్థం కాదు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నానో అర్థం కాదు, ఏంటో నాకు అసలు ఒక్కొక్కసారి మైండ్ అలా అయిపోతూ ఉంటుంది. అయితే ఈరోజు అందుకే నేను మనశ్శాంతిగా, ప్రశాంతంగా, హ్యాపీగా ఉండాలని డిసైడ్ చేసుకున్నాను. మరి అది ఎంతవరకు చేసుకోగలుగుతానేమో తెలియదు కానీ, ఉండగలుగుతానో లేదో తెలియదు కానీ స్ట్రాంగ్గా ఉండాలి, ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలి, ప్రతి చిన్న విషయానికి వీక్ అవ్వకూడదు అని డిసైడ్ అయిపోయాను. అండ్ యూట్యూబ్లో కూడా నేను ఇంత కష్టపడి చేస్తున్నా కూడా మనకి దాని నుండి ఎలాంటి ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వట్లేదు. ఇలా కూడా నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకు. కానీ చెప్పాను కదా, మార్చి 1 నుండి మన వ్లాగ్స్లో కూడా చేంజెస్ అనేది అవుతూ ఉంటాయి. ఇప్పటి నుండి నేను మన వ్లాగ్స్ని ఒక టైం ప్రకారం సెట్ చేద్దామని అనుకుంటున్నాను. అంటే టైం టు టైం పెడితేనే మీ అందరికీ కూడా అక్క ఈరోజు ఈ టైంకి పెట్టిద్ది, రోజు ఈ టైంకి పెట్టిద్ది అనే ఒక ఆలోచన అనేది వస్తుంది. నేను డైలీ నాకు కుదరట్లేదు అనమాట. టైమింగ్ అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు. ఇంతకుముందు అయితే నేను టైమింగ్ ప్రకారం వీడియోస్ కానీ ఏదైనా పెట్టేదాన్ని. ఈ మధ్యలో ఏంటో నా మనసు ఇలా అయిపోతుందో, అసలు నేనేమో అయిపోతున్నానో నాకే అర్థం కావట్లేదు. అసలు టైం సెన్స్ అనేది మొత్తానికి తగ్గించేసాను. టైం టు టైం ఏది చేయలేకపోతున్నాను. మరి హెల్త్ ప్రాబ్లం వల్లనో లేకపోతే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వల్లనో నాకే అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటి నుండి మన వ్లాగ్ అయితే ఖచ్చితంగా 2 PMకి అయితే వస్తుందండి. డైలీ 2 PMకి మన ఫుల్ వ్లాగ్ అయితే ఇంకా వస్తుంది. అది ఏదేమైనా కూడా కొంచెం ఒకవేళ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఇంకేదైనా ఇష్యూ వల్లనో ఒక 15-20 మినిట్స్ అటు ఇటు కావచ్చు, కానీ డైలీ 2 PMకి మన ఛానల్లో ఖచ్చితంగా వ్లాగ్ అనేది పోస్ట్ అవుతుంది. ఇన్ని రోజులు అంటే నేను మార్నింగ్ పెట్టడమో లేదంటే ఈవినింగ్ పెట్టడమో చేశాను. ఇప్పటి నుండి చేంజ్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. చెప్పాను కదా, కొన్ని చేంజెస్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నప్పుడు మనం ఎందుకు ముందుకు రాలేకపోతున్నాము, ఎందుకు ఏమవుతుంది అసలు?
అందుకని ఇలా ప్రతి ఒక్కటి నేనైతే చేంజ్ చేయాలి అనుకుంటున్నాను. చేంజ్ చేసుకోవాలి అన్నా, ఏది చేయాలన్నా, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నా మన మీదే ప్రెషర్ అనేది పడిద్ది. కానీ ఎంతటి ప్రెషర్ అయినా తట్టుకొని నిలబడాలి అంటే ఖచ్చితంగా నేను ఈ చేంజెస్ అనేది చేయాలి. అయితే ఒక్కొక్కసారి మర్చిపోవచ్చు, లేదా ఒక్కొక్కసారి టైం సెట్ అవ్వకపోవచ్చు. కానీ ఇప్పటి నుండి అట్లా కాకుండా నేను టైం ప్రకారం ఏదైనా ప్రతీదీ ఇంట్లో పని అయినా లేదు షాప్లో పని అయినా ఏదైనా టైం టు టైం చేయాలని ఫిక్స్ అయిపోయాను. అంతకుముందు నేను అలానే చేసేదాన్ని, కానీ ఈ మధ్యలో ఏంటో తెలియదు ఇలా అయిపోతుందన్నమాట. అందుకనే నేను ఇప్పుడులాగా కాకుండా ఒక ఇంతకు ముందులాగా నా వర్క్ రొటీన్ అనేది నేను ఖచ్చితంగా ఫిక్స్ చేసుకొని, ఆ వర్క్ రొటీన్ అనేది అంటే ఏ టైం టు ఏ టైం చేయాలనేది కూడా నా మైండ్లో ఫిక్స్ అయిపోయి అలా చేద్దామని ఫిక్స్ అయిపోయాను.
ఎందుకంటే కొన్ని చేంజెస్ అనేది చేయడం వల్ల మనకేమో మంచి జరగొచ్చేమో. ఏదైనా పాజిటివ్‌గా ఆలోచించాలి. నెగెటివ్‌గా అస్సలు ఆలోచించకూడదు. అందుకని నేనైతే ఇలా డిసైడ్ అయ్యాను. అందుకని ఇప్పటి నుండి మన వ్లాగ్స్ అనేది కరెక్ట్‌గా, ఎగ్జాక్ట్‌గా వీలైతే ఈ వీడియోతోనే నేను 2 PMకి అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి మార్చి 1 నుండి ఎలాగో ఇంకా 2 డేస్ ఉంది కదా! 2 డేస్ ఉంది కానీ మనం ఇప్పటి నుండే ఏదైనా కూడా అనుకున్న వెంటనే చేయాలి అని నా ఫీలింగు. అనుకోవద్దు. అనుకున్నాము అంటే అది సక్సెస్ చేసి తీరాలి. రేపో ఎల్లుండో చేద్దామన్న మళ్ళీ మాటను మనం ఎందుకు 2 డేస్ అంటే ముందుకు ఎట్లా తీసుకెళ్ళడము. అనుకున్నాము ఖచ్చితంగా ఈ రోజు నుండే ఫాలో అవ్వాలి కదా! అందుకని ఈ రోజు నుండే మన ఛానల్లో 2 PMకి అనేది వ్లాగ్ అయితే వస్తుంటుందండి. ప్రతిరోజు ఫుల్ వీడియో, అది 5 మినిట్సే కావచ్చు, 10 మినిట్సే కావచ్చు, లేదు ఇంకెంతైనా కావచ్చు, 1 మినిట్ అయినా కావచ్చు, కానీ 2 PMకి ఖచ్చితంగా మన వ్లాగ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా 2 PMకి వ్లాగ్ అయితే మీకు నచ్చే విధంగా ఉండేటట్టయితే ఇప్పటి నుండి చూస్తాను. అయితే ప్రతి విషయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నీట్గా ట్రై చేస్తూ ఉంటాను. అలాగే మీకున్న డౌట్స్ ఇంకా మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా చెప్పొచ్చు. అంటే నేనంత కష్టపడుతున్నాను అంటే ఖచ్చితంగా దాని వెనకాల నేను ఎన్ని ప్రాబ్లమ్స్ పడుతున్నానో నాకు తెలుసు. అంటే దాదాపు మన ఛానల్ స్టార్ట్ చేసి కూడా ఇప్పటికీ ఈ ఛానల్ వచ్చేసి 3 ఇయర్స్ అవుతుంది. మనము ఇంకా కూడా కష్టపడాలి, ఓపిక ఉండాలి. ఖచ్చితంగా యూట్యూబ్లోకి వచ్చాము అంటే ఖచ్చితంగా ఓపిక అనేది ఉండాలి. ఓపిక ఉంటేనే ఏదైనా సాధిస్తామండి. ఓపిక లేకపోతే ఏది చేయలేము. మెయిన్గా మనకి ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి ఏది చేయాలన్నా కూడా. మళ్ళీ ఏది చేయాలన్నా కూడా రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తామని ఎప్పుడూ అనుకోకూడదు. ఎప్పుడైతే అనుకున్నామో అది ఆ రోజు నుండే మొదలు పెట్టేసేయాలి. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, అలానే ఈరోజు అనుకున్నానో లేదో ఈ రోజు నుండి మన వ్లాగ్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయి. అలాగే ఈ విషయం అనే కాదండి, ఏ విషయమైనా మన లైఫ్లో మనం ఏదైతే అనుకున్నామో, మన గోల్స్ని ఏదైనా రీచ్ అవ్వాలన్నా ఖచ్చితంగా మనం అనుకున్నప్పుడే దాన్ని సక్సెస్ అనేది చేసుకోవాలి. లేదు తర్వాత చేద్దాము అంటే అది వెనక్కే పోతుంది కానీ ముందుకనేది పోదు. అది మన చేతుల్లోనే ఉంది. మనం సక్సెస్ అవ్వాలా, మనం ఇంకా వెనకబడే ఉండాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అందుకని ఇప్పటి నుండి మీరు కూడా మీరు ఏదైనా అనుకున్నారు అంటే ఖచ్చితంగా ఆ రోజు నుండే అది చేసే పనిలో అయితే ఉండండి. వర్క్ అనేది ఖచ్చితంగా ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నా, ఏదైనా వర్క్ చేయాలి అన్నా, ఏదైనా జాబ్ చేయాలన్నా, ఏదైనా బిజినెస్ పెట్టాలి అన్నా, ఈవెన్ ఏదైనా కూడా మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే డిసైడ్ అయిపోవాలి. అలా అయితేనే మనం లైఫ్లో మనం మంచి రోజులైనా చూస్తాము. లేదంటే ఈ బాధలు, ప్రాబ్లమ్స్ తప్పవు లైఫ్ లాంగ్. ఈ బాధలు మనం ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవాలి అంటే ఖచ్చితంగా కనీసం మనం అనుకున్న పనినైనా చేసుకోవాలి మనశ్శాంతిగా. మనం అనుకున్న వర్క్ని మనం కంప్లీట్ చేసుకుంటే కనీసం దానివల్ల మనకు ఎలాంటి ఇన్కమ్ రాకపోయినా కనీసం మనసైనా ప్రశాంతంగా ఉంటుంది. అరే నేను ఈరోజు అనుకున్నాను, అనుకున్న ప్రకారం అనుకున్న టైంకి నేను ఇలా చేశాను అన్న ఫీలింగ్ అయితే మనకు ఉంటుందన్నమాట. కనీసం ఆ ఫీలింగ్ అయినా మనకు రావాలి కదా. రాకుండా మనం ఇప్పుడు చేయకుండా రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం ఆ పని అని అనుకుంటే అట్లనే ఉంటుంది. ఈవెన్ ఇంట్లో పనులైనా అంతే. ఈరోజు ఈ పనులు ఇంట్లో చేయాలి అనుకున్నప్పుడు ఈరోజు చేయాలి, లేదు రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని పోస్ట్పోన్ చేయకూడదు. పోస్ట్పోన్ చేసాము అంటే ఖచ్చితంగా ఆ పని ఇంక అంతే, అది అక్కడే ఆగిపోతుంది. ఆ పని తర్వాత మళ్ళీ మనం చేయలేము. ఎందుకంటే ఇప్పుడున్న మన మనసు అనేది రేపు ఒక గంట 2 గంటల్లోనే చేంజ్ అయిపోవచ్చు, ఇంట్రెస్ట్ అనేది రాకపోవచ్చు, బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి అనుకున్న వెంటనే చేసేసేయాలి, అది ఏ టైం అనేది కాకుండా. అలా చేసుకున్నప్పుడే మనం మన లైఫ్లో హ్యాపీగా ఉండగలుగుతాము. నేను ఈరోజు ఇదే చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం నా మనసులో డిప్రెషన్ అనేది ఎందుకో తెలియదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చేసింది. దాని నుండి బయటపడడానికి నేను ఇలా కొన్ని కొన్ని నా లైఫ్లో చేంజెస్ అనేది చేసుకుంటున్నాను. ఇంకా మీకు క్లియర్గా ఓన్లీ యూట్యూబ్ గురించే చెప్పాను, కానీ ఇంకా వేరే చేంజెస్ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. అవన్నీ ముందు ముందు వీడియోస్లో అయితే ఒక్కొక్కటిగా నేను చెప్తూ ఉంటాను. మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ స్ట్రగుల్స్ని పక్కన పెట్టి మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో ఒక మాట అనేది మన మనసులో అయితే పడిపోవాలి. ఆ మాటలు అనేది వీలైతే నేను చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను, అది మన డైలీ వ్లాగ్స్ రూపంలో. అండ్ ఇప్పటి నుండి మన వ్లాగ్స్ కూడా మీకు నచ్చే విధంగా ఉంటాయని ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు చెప్పాను కదా, మనసు అయితే ప్రశాంతంగా ఉందండి. ఇంకా నైట్ అయితే భోజనం చేసేసాము. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, అంటే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. రేపు మార్నింగ్కి మళ్ళీ పని ఏమి ఉండకుండా, ఇంకా రేపు కూడా స్కూల్ లేదు పిల్లలకి, కానీ హ్యాపీగా ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. చెప్పాను కదా, చేసుకుంటాను అంటే ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేస్తాను అనమాట. అలా ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇప్పుడు టైం అయితే 10 అయిపోయిందండి, పడుకోవాలి, చాలా లేట్ అయిపోయింది. ఓకేనా? ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అండ్ ఈ రోజుకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో లైక్ చేయమని కూడా నేను అడగదలుచుకోలేదు. అది మీకు మన వ్లాగ్స్ నచ్చితే ఆటోమేటిక్గా మీరే లైక్ చేస్తారని చెప్పేసి నేనైతే నమ్ముతున్నాను. ఓకేనా? నా ఆలోచన ఏంటనేది, నా బాధ ఏంటనేది మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా రేపటి వ్లాగ్లో అయితే ఇంకా మంచి మంచిగా మీ అందరితోని మంచి విషయాలు అయితే మాట్లాడేసుకుందాము. ఇంకా ఈ టైంలో గ్రేప్స్ ఎవరైనా తింటారా? నేనైతే తింటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ.